ఏఐ టెక్నాలజీ, కృత్రిమ మేధ, అందులేదు ఇందు లేదని సందేహం వలదు, ఎందెందు వెతకినా అందుందు ఉన్నాను అని చెప్పుకునే పరిస్థితి అయితే ఖచ్చితంగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఏఐ టెక్నాలజీ జైళ్ళ శాఖలో కూడా మొదలు కాబోతోంది. ప్రస్తుతం అంటే గార్డింగ్ సిబ్బంది మీద ప్రస్తుతం ఉన్న భారాన్ని తగ్గించడంతో పాటు మరింత పటిష్టమైన భారాన్ని ఇప్పుడు తగ్గించి పటిష్టమైన భద్రతా చర్యలు చేపడతాము అనేది జైలు శాఖ డీజీ అంజనీ కుమార్ పేర్కొన్నారు. తాజాగా ఈ రాజమండ్రి సెంట్రల్ జైలు ఏదైతే ఉందో అలాగే మహిళా ప్రత్యేక జైలును కూడా ఆయన పరిశీలించారు. ప్రధానంగా ఇక్కడ వాట్సాప్ గవర్నెన్స్ అలాగే కృత్రిమ మేధ ద్వారా ప్రజలకు మరింత మెరుగైన పరిపాలన అందించాలి అనేది Chandrababu నాయుడు గారు సంకల్పిస్తున్న నేపథ్యంలో జైళ్లలో కూడా వాటిని వినియోగించే అవకాశాన్ని కూడా పరిశీలిస్తున్నారట అన్నారు. ఖైదీలతో మాట్లాడి సమస్యలు అలాగే సౌకర్యాలు వైద్య సదుపాయాలపై కూడా ఆరా తీశారు. కొందరు ఖైదీలు వారి ఇబ్బందులను విన్నవించుకున్నారు. నిబంధనలు అనుసరించి వాటిని పరిష్కరించాలి అని చెప్పి అధికారులు కూడా ఆదేశించారు. ఏది ఏమైనా ఇంకా ఏ టెక్నాలజీ వచ్చేస్తే కనుక మొత్తం అంతా ఇంకా కృత్రిమ మేధ అనమాట, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, అది జైలు శాఖలో కూడా ప్రవేశపెట్టాలని చూస్తున్నారు. దాని ద్వారా సిబ్బందికి కాస్తంత పని తగ్గుతుంది, కొన్ని వెసులుబాట్లు పెరుగుతాయి. అలాగే జైళ్ళు కూడా ఇంకా ఆర్టిఫి ఏ టెక్నాలజీ వచ్చేసిందంటే జైలు కూడా చూడడానికి అద్భుతంగా ఉంటాయన్నమాట. ఇప్పుడు ఆ ప్రయత్నం మొదలవబోతోంది.